అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో గొల్లపూడి వన్ సెంటర్ దగ్గర అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా వాస్వి ఫార్మా కాంప్లెక్స్లో ఈ షాప్ అయితే మనకి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఇందులో మనకి కార్గో లిఫ్ట్ కూడా ఉంది. అదేవిధంగా వెహికల్స్ అవి రావడానికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ ప్రకారంగా దారి కూడా ఉంది. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే షాప్ అండి. ఇది మనకి 15 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఈ షాప్ ఇప్పుడు మనకి కేవలం 17,59,000 ఆర్పి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో రేట్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మనం రెంట్కి ఇచ్చుకుంటే కనుక సుమారుగా 6,000 రూపాయల నుంచి 8,000 వరకు రెంట్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక షాప్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అది కూడా విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంటుందండి. సో అసలు మిస్ చేసుకోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.